కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం గండేపల్లి మండలం మురారి గ్రామంలో కూటమి ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న పల్లె పండుగ కార్యక్రమాన్ని పండగ వాతావరణంలో మురారి గ్రామ ఉప సర్పంచ్ జాస్తి వసంత్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జగ్గంపేట శాసనసభ్యులు టీటీడీ బోర్డు మెంబర్ జ్యోతుల నెహ్రూ ముఖ్య అతిథిగా హాజరై కోటి యాభై లక్షల రూపాయలతో నిర్మించిన సిమెంట్ రోడ్ సీసీ డ్రైన్ను ప్రారంభించారు. ముందుగా ఎన్టీఆర్, కందుల కొండయ్య దొర విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం తమ స్కూల్ కి రోడ్లు వేయించినందుకు ఎమ్మెల్యే నెహ్రూకు స్కూల్ విద్యార్థిని విద్యార్థులు thank you M L A sir అనే ప్లకార్డులతో ఘన స్వాగతం పలికి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం ప్రభుత్వ అధికారులందరినీ ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నెహ్రూ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడిన పది నెలల కాలంలోనే ఇరవై ఐదు కోట్ల రూపాయలతో నియోజకవర్గంలో మొదటి విడతగా మిగిలి ఉన్న సిమెంట్ రోడ్లు వేయడం జరిగిందని, అదేవిధంగా నియోజకవర్గంలోని బీటీ రోడ్లు కూడా నిర్మాణం జరుగుతున్నాయని, రెండో సంవత్సరంలో సిమెంట్ డ్రైన్లు నిర్మించడానికి చర్యలు తీసుకుంటామని అన్నారు.
ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి పది మాసాలు పూర్తవుతున్నటువంటి సందర్భంలో ఇప్పటి వరకు అభివృద్ధి కార్యక్రమాల మీద చేసినటువంటి కార్యక్రమాలు చూసుకుంటే ఇరవై ఐదు కోట్ల రూపాయలతోటి సీసీ రోడ్లు గండేపల్లి, జగ్గంపేట, కిర్లంపూడి మండలాల్లో వేయడం జరిగింది. ఎయిటీ పర్సెంట్ పూర్తయింది. ఇంకో ట్వంటీ పర్సెంట్ సీసీ రోడ్లు పూర్తి అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అవి కూడా ఈ వీక్లో పూర్తయిపోతాయి. అలాగే బీటీ రోడ్లు ఐదు కోట్ల ముప్పై లక్షల రూపాయలతోటి ఈ మూడు మండలాలకు సంబంధించినటువంటి ఎస్జీ రోడ్డు అంటే ఎస్జీ రోడ్డు ప్రత్తిపాడు నుంచి సింహాద్రిపురం వెళ్ళేటటువంటి రోడ్డు ఒకటి. అలాగే ప్రధానంగా బాగా పాడైనటువంటి రోడ్లు చెప్తున్నాను నేను. మన్యవారిపాలెం, రాజపూడి టు మన్యవారిపాలెం రెండు, మూడోది తాళ్ళూరు టు తా తాళ్ళూరు టు ఉప్పలపాడు. ఇలా ఇది కాకుండా బలభద్రపురం రోడ్డు, కొత్తూరు టు బలభద్రపురం, ఈ రోడ్లు కాక నియోజకవర్గంలో ఉన్నటువంటి are and B రోడ్లన్నీ కూడా పాట్ హోల్స్ అన్నింటినీ కంప్లీట్ చేయడం జరిగింది. ఇవాళ ధైర్యంగా ప్రతి ఒక్కరు కూడా ప్రయాణం చేయడానికి అవకాశం కలిగే విధానంలో రోడ్లన్నీ ఇటు పంచాయతీ రోడ్లుగా పంచాయతీ రోడ్లు కానీ, జిల్లా పరిషత్ రోడ్లు కానీ, are and B రోడ్లు కానీ అన్నీ కూడా పరిశుభ్రమైన ప్రయాణం, ప్రయాస లేనటువంటి ప్రయాణం చేయడానికి ప్ర ప్రయాణికులకి అవకాశం కల్పించాం. ఇది బాధ్యత కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్యమంత్రిగా ఆయన నేతృత్వంలో, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఇచ్చినటువంటి నిధులు కానీ ఈ అన్నింటినీ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు సమన్వయంతో వ్యవహరిస్తే అభివృద్ధి ఏ రకంగా జరుగుతుంది అనడానికి నిదర్శనం ఇవాళ మనం చేస్తున్నటువంటి అభివృద్ధి.